Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో వచ్చేసరికి నిన్నటి వీడియోలో కంటిన్యూషన్ వీడియో పార్ట్ టూ అనమాట. ఇది వచ్చేసరికి లేడీస్ డ్రెస్సెస్. ఇది వచ్చేసరికి కాంబో డ్రెస్సెస్ అంటే మొత్తం కింద నుంచి పై దాకా ప్యాంటు షర్ట్ వస్తుందన్నమాట. నైట్ డ్రెస్ లాగా వేసుకుంటారు ఇక్కడ. ఫ్యాషనబుల్గా కూడా ఉంటుంది, చాలా బాగున్నాయి. కాస్ట్లు కూడా చాలా పర్లేదని అనిపించింది. దీంట్లో కలర్స్ చూపిస్తున్నారు, మా వారే బెటర్, నాకన్నా చాలా చక్కగా చూపిస్తున్నారు. నేనైతే అలా ఓపెన్ చేయడము, సగం చూ సగం ఓపెన్ చేయడం, సగం చూడడం అదే సరిపోతుంది. వీడియో తీయాలంటే కొంచెం దూరంగా నించొని తీయాలి. ఇంకా అప్పుడు అన్నారు మా వారు, నేను చూపిస్తుంటాను నువ్వు తీసుకో ఏం పర్లేదు అని అన్నారు. కానీ కొంచెం అనిపించింది కదా ఏమైనా షైగా ఫీల్ అవుతారేమో అని. లేదులే సప్ కొంచెం సపోర్ట్ చేశారనమాట ఈసారి. ఎప్పుడు గార్మెంట్స్కి వెళ్ళినా అవ్వట్లేదు, తీద్దాము అనుకున్నాను. కానీ ఇప్పుడు కలెక్షన్ చాలా బాగుంది అనిపించింది. లేడీస్ డ్రెస్సెస్ బాగున్నాయి, చిన్నపిల్లల డ్రెస్సెస్ దగ్గర ఇవి మొత్తము లేడీస్ డ్రెస్సెస్, నైటీలు అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ నైటీలే అనమాట. Just two twenty rupees nighty, cotton, linen cotton అన్నీ మిక్స్డ్ ఉంటాయి డ్రెస్సెస్ అనమాట. చిన్నపిల్లలకి ఇవి వచ్చేసరికి కలర్స్ ఉన్నాయి. వీటిల్లో వరుసగా చూపిస్తున్నారు మా వారు, ఇవి చూపించి ఇవి చూపించి అని. అసలు నించోవాలే కానీ గంటలు గంటలు పడుతుంది ఒక్కొక్క రో దగ్గర ఒక్కొక్క డ్రెస్ చూపించాలంటే. అలా వద్దులే ఒకటి రెండు చూపించి వెళ్ళిపోదాము అని అన్న. ఎందుకంటే షిజా పాప కూడా ఉంది కదా, తను కూడా సపోర్ట్ చేయాలి కదబ్బా. మనం ఏదో వస్తుందిలే ఉంటుందిలే అని అలా కేర్లెస్గా ఉండకూడదు కదా పిల్లల విషయంలో. ఈ డ్రెస్ వచ్చేసరికి ఫోర్ ట్వంటీ రూపీస్ అంటే పర్లేదు కదా. మన సైడ్ అవే డ్రెస్సెస్ కొంచెం ఎక్కువే ఉండొచ్చు మేబీ. ఎందుకంటే నేను అంత షాపింగ్ చెయ్యను, బజార్లకు వెళ్ళను. ఒకవేళ ఊరు వచ్చినా నాకు ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నిద్రపోవడానికి టైం సరిపోదు. మా అమ్మగారింటికి వచ్చినా కానీ పిడుగురాళ్ళ చాలా బాగున్నాయి కలెక్షన్ వచ్చేసరికి. ఇవన్నీ చిన్నపిల్లల గౌన్లు, పెద్ద పిల్లల దగ్గర నుంచి చిన్నపిల్లల వరకు ఫైవ్ టు టెన్ ఇయర్స్ వరకు ఈ డ్రెస్సెస్ సరిపోతాయి అనమాట. ఇప్పుడు చూపించినవన్నీ కొంచెం టెన్ థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ దాకా కూడా ఉన్నాయి అనమాట. గౌన్లు కావాలంటే గౌన్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసరికి మిడ్డీస్ అనమాట. ఇక్కడ అందరు చాలామంది బాగా వేసుకుని ఉంటారు మిడ్డీస్. ఇవి వచ్చేసరికి గౌన్లు అనమాట, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు. ఇవి వచ్చేసరికి కాటన్ గౌన్స్ ఎంత బాగున్నాయంటే, నేను ఎప్పుడు మాకు పాప పుట్టక ముందు అనుకునేదాన్ని, ఈ రోకి వచ్చినప్పుడల్లా అబ్బా గౌన్లు భలే ఉన్నాయి కదా, నాకు ఒక పాప ఉంటే బాగుండు, ఇట్లా గౌన్లు కొనిచ్చి వేయొచ్చు అనని అనుకునేదాన్ని. By God grace, God's blessings వల్ల నాకు పాప పుట్టింది. నేను కూడా తనివి తీరా ఈ గౌన్లు ఇవన్నీ వేస్తున్నాను అనమాట. కానీ మా పాపకి గౌన్లే నచ్చట్లేదు అసలు. ఎప్పుడు చూసినా షర్ట్స్ ప్యాంట్స్ అవే వేసుకుంటుంది. ఇది జస్ట్ హండ్రెడ్ రూపీసేనా, చాలా బాగుంది కదా హండ్రెడ్ రూపీస్కి గౌన్ అంటే. దాంట్లో మోడల్స్ చూడండి ఎంత బాగున్నాయో. అక్కడ కూడా దొరుకుతున్నాయి కాదనట్లేదు, కొంచెం తక్కువ కాస్ట్ ఏమో చూస్తారు కదా అన్నట్టు పెడుతున్నాను వీడియో వచ్చేసరికి. ఈ గౌన్ నాకు భలే నచ్చింది. కానీ ఆ గౌన్ వేసుకునేంత పెద్ద పాప అయితే కాదు మా పాప.
ఇవి కాటన్ గౌన్స్ అనమాట. ప్యూర్ కాటన్ అంటే ప్యూర్ కాటన్, రెగ్యులర్ వేర్కి వేసుకోవడానికి బాగుంటాయి. ఇవేమో క్రష్డ్ లాగా ఉన్నాయి అన్నమాట, ఫ్రాక్ టైప్ ఉన్నాయి. ఇవన్నీ గౌన్లే మూడు వందలు నాలుగు వందలు అసలు వేలు వేలు ఉన్నాయన్నమాట. ఎక్కువ థౌజండ్ అయితే దాటదు అసలు. ఫైవ్ హండ్రెడ్ ఒక్కొక్క గౌన్ ఫైవ్ హండ్రెడ్, ఇంకా ఎక్కువ ఫైవ్ హండ్రెడ్ దాకా అయితే ఉండదు. మళ్ళీ ఆ గౌన్స్ ఉంటాయి కదా నెట్ క్లాత్వి, step by step step by step net క్లాత్లో designs వస్తాయి. ఇలాంటివి మాత్రం కొంచెం కాస్ట్ అనిపిస్తున్నాయి. ఫోర్ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అంటే నాకు తెలిసి తక్కువే ఆ కాస్ట్. మన సైడ్ అయితే అదే ఒక్కొక్క ఫ్రాక్ వెయ్యి రూపాయల దాకా ఉంటుంది. నాకు ఎయిటీన్ ఇయర్స్ అప్పుడు నేను ఫ్రాక్ కొనుక్కుంటేనే అప్పుడే ఎయిటీన్ హండ్రెడ్ అయింది నాకు ఎప్పుడో ఎయిటీన్ ఇయర్స్ అప్పుడు. ఎయిటీన్త్ బర్త్డేకి మా డాడీ కొనిపించారు అప్పుడు ఎప్పుడో. పింక్ కలర్లో ఉంది. ఈ గౌన్ చూసారా, నాకు భలే భలే ఆనందం అనిపించింది. మాహిర్ చూడండి ఎంత చక్కగా చూపిస్తున్నాడు. వాడు కనుక అమ్మాయి అయి ఉంటేనా ఈ ఫ్రాక్లు అన్నీ వేసుకునేవాడంట. ఎంత బాగున్నాయి కదా మమ్మీ, పాపకు తీసుకో పాపకు తీసుకో నేను చూపిస్తాను నాన్న, నీకెందుకు శ్రమ అంటాడు వాడు. మా షిజా పాప అయితే పాపం అల్లాడిపోతుంది. గార్మెంట్స్లో కొంచెం ఎక్కువ సెగ వేడి ఉంటుంది, జనాలు ఉంటారు కదా, దానికి తోడు రష్ ఉంటారు. ఈ లెహంగా వచ్చేసరికి నాకు భలే నచ్చింది. కానీ నేను ఇలాంటివన్నీ వేసుకోను, అయినా నేను తీసుకోను కూడా, ఎందుకంటే నాకు ఇవన్నీ నచ్చవు. చిన్నప్పటి నుంచి మెత్తటి క్లాత్స్ వేసుకొని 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 అవే అలవాటు అయిపోయినాయి. కొంచెం జిలుగు జిలుగుగా ఏమన్నా వేసుకోవాలంటే వేసుకోబుద్ది కావట్లా. పన్నెండు వందలు అంట ఈ ఫ్రాక్. మనం బయట క్లాత్ తీసుకొని కుట్టించి బార్డర్స్ వేపించి వెనక హ్యాంగింగ్స్ పెట్టించి అన్నీ పెట్టించిన రెండు వేల దాకా ఖర్చు అవుతుంది. అదేదో ఇక్కడ కొనుక్కుంటే పోతుంది. ట్వెల్వ్ హండ్రెడ్ అంటే పర్వాలేదు. ఈ గౌన్ కూడా బాగుంది కదా. ఈ మోడల్ ఆల్రెడీ వచ్చింది, కానీ మళ్ళీ వస్తున్నట్టున్నాయి ఈ మోడల్స్ అన్నీ కూడా. మంచి మంచి డ్రెస్సెస్ చూ తీసి చూపిస్తున్నారు మా వారు. ఇది చూడు బాగుంది కదా, మన సబ్స్క్రైబర్స్ చూస్తారు అని అన్నమాట. అంతకుముందు యూట్యూబ్ పెడతాను అంటే ఎందుకు నీకు ఇవంతా రిస్క్, అసలు వద్దు అని అన్న అన్నారు మా హస్బెండ్. కానీ ఇప్పుడు ఆయనే అంత ఇంట్రెస్ట్ పెట్టి చూపిస్తుంటే నాకు భలే హ్యాపీ అనిపించింది అబ్బా. ఎందుకంటే కొన్ని కొన్ని చిన్న చిన్న ఆనందాలు ఉంటాయి కదా. బాగా తిట్లు తిని అన్నీ అయిపోయినాయి ఫస్ట్లోనే ఒక సిక్స్ మంత్స్ తర్వాత. కొంచెం యూట్యూబ్ కూడా రీచ్ వచ్చిన తర్వాత ఒక హండ్రెడ్ థౌజండ్ కే వచ్చిన తర్వాత ఇంకా అనుకున్నారు పర్లేదు తిను చేయగలుగుతుంది అనే హోప్ ఆయనకు కూడా వచ్చింది. అప్పటి నుంచి నన్ను సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశారు. ఇందాక చూపించిన ఫ్రాక్ భలే ఉంది కదా, బుట్ట చేతులు బాగున్నాయి చూడండి. Mother and daughter co co-ord dresses తీసుకోవాలంటే ఇట్లాంటి వాటిల్లో తీసుకోవచ్చు, సేమ్ దొరుకుతాయి. ఇందాక చిన్న గౌన్ చూపించానా, ఇది వచ్చేసరికి పెద్ద వాళ్ళది, అంటే మినిమం ట్వంటీ ఇయర్స్ ప్లస్ వాళ్ళకనమాట మదర్స్కి. అదే సేమ్ బేబీస్కి సేమ్ కలర్ తీసుకోవాలంటే ఇదిగోండి ఇది తీసుకోవచ్చు. ఇది వచ్చేసరికి సెవెన్ ట్వంటీ అంటే బాగుంది.
చూడండి, పెద్ద పెద్ద వాళ్ళకు కూడా ఇట్లాంటివి తీసుకుంటే marriage shoots, receptions, pregnancy shoots, మెటర్నిటీగా బాలింతలుగా ఉన్నప్పుడు షూట్స్ అవన్నీ తీసేసుకోవచ్చు. నాకు అనిపించింది ఈ డ్రెస్సెస్ అన్నీ రెంట్కి కూడా ఇస్తే ఎంత బాగుండో కదా అని. అవి ఎప్పుడెప్పుడో అనుకుంటూ ఉంటా, అబ్బా రెంట్కి ఇచ్చామనుకోండి పెళ్ళికి వెళ్ళేటప్పుడు ఆ బ ఆ డ్రెస్ రెంట్కి తీసుకొని మళ్ళీ నా వేసుకొని మళ్ళీ తిరిగి ఇచ్చేస్తాం, అట్లా అవుతుంది అనమాట. అలా అవుతూ ఉంటుంది. చూద్దాము, ఇంకా మంచి మంచి గౌన్లు ఉన్నాయి, నేను ఇంకా తీయలేదు, అప్పటికే ఓపిక అయిపోయింది. కానీ అసలు మిస్ అవ్వకూడదు అన్నట్టు క్యూట్ క్యూట్ గౌన్స్ అయితే చూపిస్తాను. ఎక్కువ ఇవన్నీ కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటాయి అన్నమాట. అన్నీ వాళ్ళు సపరేట్ సపరేట్గా జాయింట్స్ పెడతారు వేరే వేరేగా. ఇందాక చూపించాను కదా మదర్ కాంబో డ్రెస్సెస్ అట్లా తీసుకోండి అని. చూడండి ఎంత బాగుందో. ఆ డ్రెస్ మీదకి ఈ డ్రెస్ తీసుకుంటే ఐదు వందలు అంటే ఈ డ్రెస్ గౌను బాగుంది కదా. ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి కాటన్ టైప్ ఉంది, రెగ్యులర్ వేర్కి బాగుంటుంది. చిన్నపిల్లల నిక్కర్లు అనమాట. ఇవన్నీ చాలా మెత్తగా ఉంటాయి. అసలు ఎండాకాలంలో ఇట్లాంటివి వేస్తే భలే హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలు. సిల్క్ కాకుండా ఇట్లా ఇట్లా తీసుకుంటే బయటికి వెళ్ళినప్పుడు కూడా పార్టీ వేర్ లాగా ఉంటాయి. ఇప్పుడు నేను పట్టుకుంది చూడండి ఎంత బాగున్నాయి, కలర్స్ కూడా భలే ఉన్నాయి. నేను ఒక నిక్కర్ తీసాను, అసలు భలే మెత్తగా ఉంది చేత్తో పట్టుకొని చూస్తే. ఇవన్నీ నైట్ డ్రెస్సెస్, ఇవన్నీ నైట్స్ వేసే ప్యాంట్స్ అనమాట. బ్లాక్ కలర్ నేను పట్టుకొని చూపిస్తా, ఎంత మెత్తగా ఉందంటే సుత్తి మెత్తగా ఉంది, భలే నచ్చింది. కానీ ఆ సైజ్ మా పాప లేదు, అందుకే తీసుకోలేదు. ఎక్కువ ఎక్కువ తీసుకోవడం కన్నా ఏ ఏజ్కి తగ్గట్టు అట్లా నాలుగు డ్రెస్సులు తీసుకోవడం, ఆ మోడల్స్ వేయడం, పక్కన పడేయడం, అదే చాలా బెటర్. బట్టలు తీసుకొని దాచిపెట్టుకునే కన్నా బట్టలు తీసుకొని వేసి అయిపోగొట్టి పక్కన పెట్టడం చాలా బెటర్. మన దరిద్రానికి కరెంటు కూడా అప్పుడే పోయింది. వాళ్ళు జనరేటర్ ఆన్ చేసేలోపు కొంచెం టైం పట్టింది. ఇవి చూడండి ఇట్లా ఇట్లా పెడతారనమాట, షోకేస్లో పెట్టినట్టు బొమ్మలకి వేసి ఎంత బాగున్నాయో. ఇవి వచ్చేసరికి షార్ట్ టాప్స్, లేడీస్కి షార్ట్ టాప్స్. ఒక్కొక్క టాప్ వచ్చేసరికి వన్ ఎయిటీ రూపీస్, నూట ఎనభై రూపాయలు మాత్రమే. నేను తీసుకున్నాను ఒక టూ టాప్స్, నైట్ వేర్కి వేసుకోవడానికి బాగుంటాయి అని చెప్పేసి. నేను బట్టలు తీసుకొని రెండు సంవత్సరాలు అయింది అని చెప్పాను కదా, అందుకోసమనే అడక్కడక్క అడిగాను కాబట్టి మా వారు ఓకే అనేసారనమాట. వెంటనే తీసుకో నీ ఇష్టం, ఇంకొక నాలుగు తీసుకోవచ్చు కదా అన్నారు. కానీ ఎందుకులే ఎక్కువ అని చెప్పి నేను జస్ట్ రెండు తీసుకున్నాను. ఇవి వచ్చేసరికి నైట్ ప్యాంట్స్, ప్లాజోస్ అన్నీ మీకు ఇటువైపు టాప్స్ ఉంటే అటువైపు మ్యాచింగ్ ప్యాంట్స్ ఉంటాయి. మీ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసేసుకోవచ్చు. దీంట్లో బై మిస్టేక్ అప్పుడప్పుడు ఆవాస, ఫ్యూజన్ కంపెనీస్ వస్తూ ఉంటాయి అన్నమాట. మనం చూసి తీసుకున్నట్టయితే ఆవాస, ఫ్యూజన్ కంపెనీస్ ఆల్మోస్ట్ రిలయన్స్లో, మెట్రోస్లో అట్లా చూస్తూ ఉంటాం మనము. ఆవాస అయితే బ్రాండెడ్ ఇంకా లేడీస్కి. ఇప్పుడు నేను మా మదర్ పట్టుకున్నారు కదా, ఆ డ్రెస్ అయితే నేను తీసుకున్నాను, చాలా బాగుంది, కంఫర్ట్గా కూడా ఉంది. నేను ఎక్సెల్ సైజ్ తీసుకున్నాను అనమాట. కొంచెం లూజ్ లూజ్గా కూడా ఉంటే బాగుంటుంది నైట్ వేర్కి అని చెప్పేసి. ప్లాజోస్ మీదకి వేసుకుంటే బాగుంటుంది, బయటికి వెళ్ళేటప్పుడు జీన్స్ల మీదకైతే బాగుంటుంది అనమాట. మనం జీన్స్లు ఎట్లాగా వేసుకోము, ప్లాజోల మీద కన్నా వేసుకోవాలి కదా అబ్బా అప్పుడప్పుడు డ్రెస్సెస్. చూడండి ఎంత బాగున్నాయో కదా ప్లాజోలు అయితే.
మనం అనుకుంటాము మ్యాచింగ్ వేసుకుంటామని, ఇక్కడ బెంగళూరులో వాళ్ళు అసలు దేనికి కనీసం మ్యాచింగ్ మ్యాచింగ్ ఏం లేకుండా తీసుకుంటారు బట్టలు. పైన దానికి కింద మ్యాచింగ్ ఉండదు, కింద దానికి పైన దానికి మ్యాచింగ్ ఉండదు, ఆపోజిట్ కలర్స్లో వేసుకుంటారు. ఇవి వచ్చరికి ఫ్రాక్స్ అనమాట, పెద్ద పెద్ద ఫ్రాక్స్. ఇందాక చూపించిన మొత్తం నెట్ క్లాత్లో. ఈవెన్ నాకు ఈ షర్ట్ భలే నచ్చింది, కానీ నేను వేసుకోనుగా, నాకు ఎందుకు నాకు వదిలిపెట్టి వచ్చాను అనమాట. సో చూసారు కదా ఈ వ్లాగ్. నెక్స్ట్ ఇంకా ఇంకా మంచి ఒక వ్లాగ్ రాబోతుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి.